మీ ఇంట్లో డబ్బు లేకుండా, లేకపోతే పొలం పండక, లేకపోతే జాబ్లో ప్రాబ్లమ్స్, ఫైనాన్షియల్గా చాలా స్ట్రెస్కు ఒత్తిడికి గురవుతున్నారు. అది చాలా కాలం నుంచి కొనసాగుతుంది. ఆర్థిక పురోగతి లేదు, ఇబ్బందులు పడుతున్నారా? అయితే శుక్రవారం నాడు ఈ రెమెడీ నేను చెప్పినట్లు చేయండి.
Dear all friends, welcome to Infinity Universe Suresh YouTube channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని.
ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే, హైదరాబాద్లో జూలై పదమూడు ఆదివారం మనం కోటీశ్వర్ల క్లాస్, స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఆ క్లాస్లో మనం అవకాశాలు ఎలా సృష్టించుకోవాలి, అనేక పెట్టుబడులు, మనం ఒకటి ఏదైనా వ్యాపారం చేయాలనుకుంటే ఆ పెట్టుబడులు సులభంగా మన వద్దకు ఎలా వస్తాయి, మనల్ని వెతుక్కుంటూ ఆ విశ్వం అవకాశాలు మన వద్దకే వచ్చేలా ఎలా ఎలా చేస్తుంది, ఆ కొత్త లైఫ్ని, సెలబ్రిటీ లైఫ్ని, కోటీశ్వరుడు లైఫ్ని ఎలా సృష్టించుకోవాలి, ఆ విశ్వాన్ని మనం ఎలా అడగాలి, ఆ పద్ధతి ఏంటి, ఆ నెగిటివ్స్ పోయి ఆ పాత జీవితానికి స్వస్థత పలికి కొత్త జీవితాన్ని ఎట్లా ఆహ్వానించాలి, చాలా విషయాలు తెలుసుకుంటారు. జీవితం మారాలి, సాధారణమైన జీవితం కాకుండా గొప్ప వాళ్ళం కావాలి, కోటీశ్వరులు కావాలనే కాంక్ష, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు అప్పుల నుంచి బయటపడి మానసిక స్థితుల నుంచి విముక్తి పొంది చాలా సంతోషంగా ఉండాలనుకున్నప్పుడు ఈ క్లాస్లో కొన్ని విలువైన, చాలా విలువైన విషయాలు తెలియచేయడం జరుగుతుంది. అవన్నీ మనం వంట పట్టించుకున్నప్పుడు మన లైఫ్ మారటానికి ఆ విశ్వశక్తి ప్రపంచాన్ని అన్నిటినీ చైతన్యపరిచి సులభంగా మనకు అవకాశాల వెల్లువ మన వద్దకే ఎలా తీసుకొస్తుంది అనే విషయాలు తెలుసుకుంటారు. నెగిటివ్స్ పోవటానికి హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటుంది. అదేవిధంగా బెంగళూరులో జూలై ఇరవయో తేదీ ఆదివారం నాడు సేమ్ కోటీశ్వర క్లాసు, స్పెషల్ క్లాస్ ఉంటుంది. బెంగళూరులో చాలా మంది అడగటం ద్వారా అక్కడ మనం కండక్ట్ చేస్తున్నాం. బెంగళూరుకి దరిదాపుల్లో ఉన్న వాళ్ళంతా అక్కడికి ఆ క్లాస్కి ఎన్రోల్ చేసుకోండి. ఇది ముందుగా బుక్ చేసుకోవాలి. అలాగే జూలై ఇరవై ఏడో తారీఖు విజయవాడలో ఆదివారం నాడు క్లాస్ ఉంటుంది. ఏ క్లాస్కి దగ్గరగా మీరు ఉంటారో, ఏ ఏరియాకి ఈ జీవితం మారటానికి, అద్భుతంగా జీవించటానికి, ఆరోగ్యకరంగా డబ్బు సంపదలతో అప్పుల నుంచి బయటపడి కుటుంబం అంతా సమృద్ధిగా జీవించడానికి అవకాశాలను మనం ఎలా సృష్టించుకోవాలి, అడగకుండా అమ్మ అన్నం పెట్టదంటారు. అట్లాగే ఆ విశ్వాన్ని మనం ఎలా కోరుకుంటే లైఫ్ చేంజ్ అవుతుంది, పాత జీవితాన్ని స్వస్తి పలిగి డబ్బు సంపదలతో ఆరోగ్యంతో అన్ని అనుభవించడానికి ఈ భూమి మీద జన్మించిన మనం వాటిని ఎలా ఆకర్షించాలి, అందుకు ఆ విశ్వశక్తి మనకు ఎలా ఇస్తుంది, ఆ అడిగే పద్ధతి ఏంటి, కోరుకునే విధానం ఏంటి, అవన్నీ తెలుసుకున్నప్పుడు ఖచ్చితంగా లైఫ్ మారుతుంది. అలా మారిన వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా చాలా మంది ఉన్నారు. అయితే ఈ స్ట్రెస్ నుంచి బయటపడడానికి ఇంకా మనం పర్సనల్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాం. మ్యారేజెస్ కోసం, ఒక కంపెనీ పెట్టడం కోసం, లేకపోతే ఇంకా అనేక ఇబ్బందులు పర్సనల్ గా ఉంటాయి చాలా మందికి. వన్ టు వన్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాం. డైరెక్ట్ గా మీరు ఆఫీస్కి వచ్చి అపాయింట్మెంట్ తీసుకుని డైరెక్ట్ గా ముందుగా బుక్ చేసుకుని మీ సమస్యలకి వన్ టు వన్ క్లాస్ కూడా తీసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా కూడా తీసుకోవచ్చు. మీకు ఎలా కావాలో అలా క్లాసెస్ ఉంటాయి. ఆ విధంగా మీరు కాంటాక్ట్ చేయండి. సబ్జెక్ట్ లోకి వెళ్తే, మనం ఇంట్లో ఎప్పటి నుంచో ఆర్థిక పరిస్థితి మారకుండా ఎన్ని చేసినా సరే ఎన్నో చేసి చేసి అలసిపోయి ఉంటారు. ఒక అప్పుకి ఇంకొక అప్పు పెరిగిపోతా ఉంటుంది. అంటే ఒకరికి ఇవ్వాల్సి వచ్చి ఆ ఒత్తిడికి మరొక దగ్గర తీసుకుని ఇంకా అధికంగా వడ్డీ పెరుగుతూ అప్పు పెరుగుతూ ఉంటుంది చాలా మందికి. అంటే అవకాశాలు మన దగ్గరికి రావు. ఆ ఇంట్లో నెగిటివ్ ఉంటా ఉంటుంది. మా ఇంట్లో కూడా స్ట్రెస్ ఎక్కువై ఒత్తిడి ఎక్కువైపోయి ఆ భారాన్ని తట్టుకోలేక చాలా మంది ఆ ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ ఇబ్బందుల నుంచి బయటపడడానికి మనం ఏం చేయాలి? ముందుగా ఆ ఒత్తిడి వల్ల మనకి జరిగే ప్రయోజనాలు ఏంటి? ఆ టైంలో ఇంత చక్కగా కూర్చుని ఆలోచించే ఓపిక, పేషెన్స్ ఎవరికి ఉండదు. ఎందుకంటే ఆ తీవ్రమైన ఒత్తిడికి తలపట్టుకొని కొంతమంది సూసైడ్ చేసుకునే పరిస్థితులకు వెళ్ళిపోతున్నారు. సరైన గైడెన్స్ ఇచ్చేవాళ్ళు లేక, ఒక గురువు లేకుండా గుద్ది విద్య ఉండదంటారు. అంటే గురువు లేని విద్య గుడ్డిది. ఆ టైంలో స్ట్రెస్ ఎక్కువైపోయినప్పుడు పాజిటివ్ ఆలోచనలు రావు. ఆ చెప్పే వే తెలియదు, ఎలా చేయాలో కూడా తెలియదు. ఆ స్ట్రెస్ ని ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటారు. మీరు మొయ్యలేని భారాన్ని మోస్తూ ఉంటారు. అక్కడ ఒక వ్యక్తి ఎంతవరకు ఒక భారం మోయగలడో అంతవరకు మోయ, అది అధికంగా మించినప్పుడు కొలాప్స్ అయిపోతుంది. సో ఒత్తిడి ఉన్నమాట వాస్తవం, కానీ ఆ ఒత్తిడిని దించేసి పక్కన పెట్టేయాలి ఆ మైండ్ వచ్చి. ఆ స్ట్రెస్ ఏం చేస్తుంది? లేకపోతే మీకు రావాల్సిన అన్నిటిని అడ్డుకుంటుంది. ఒక డబ్బే కాదు, ఆ బాడీ దేహాన్ని అనారోగ్య పాలు చేస్తుంది ఆ స్ట్రెస్. అనేక రకాల కారణాలు అవుతాయి వ్యాధులకి. ఇంకా కోరుకున్న కోరిక, డబ్బు, సంపద ఏమి మేనిఫెస్ట్ అవ్వకుండా మళ్ళా స్ట్రెస్ నే మనం విశ్వంలో పంపిస్తున్నాం. మనలోని దైవశక్తి బ్లూ ప్రింట్ తీసి ఆ స్ట్రెస్ నచ్చిందా నీకు అని చెప్పి మన ఆత్మకి మనం యజమాని లాంటి వాడు. ఆ యజమాని ఏం చెప్తుందో ఆ ఆత్మ అదే చేస్తుంది. నీకు స్ట్రెస్ కావాలా, ఇది ఒత్తిడికి గురవుతున్నావు, ఇది నాకు అవసరం లేదు అన్న సంగతి ఆ ఆత్మకు తెలియదు. అదే కావాలనుకుంటున్నారని చెప్పేసి ఆ స్ట్రెస్ ని బ్లూ ప్రింట్ తీసి విశ్వంలోకి పంపించి మనకు వచ్చేలా చేస్తుంది. అయితే ఈ స్ట్రెస్ నుంచి ఎలా బయటపడాలి? సో ఈ లా ఆఫ్ అట్రాక్షన్ తెలియనప్పుడు, విశ్వజ్ఞానం తెలియనప్పుడు, వే తెలియనప్పుడు అన్ని మొక్కేసి అన్ని అవకాశాలు అయిపోయి అన్ని దారులు మూసుకుపోయి అంటుంటారు. చూసారు, మీరేం చేయాలంటే మీరు కొత్తగా మారిపోవాలి. అప్పటి వరకు జీవించిన పద్ధతిని పక్కన పెట్టేసేయండి. ఆ ఇంటిని కూడా శుద్ధి చేసి మిమ్మల్ని మీరు ఎట్లా శుద్ధి చేసుకోవాలంటే ముందు ఇంటిని మొత్తాన్ని శుద్ధి చేయాలి. సముద్రపు కళ్ళుప్పుతో మొత్తం ఆ ఇంట్లో ఉన్న చెత్త చెదారం, పాత బట్టలు, చిరిగిపోయినవి, విరిగిపోయినవి, పగిలిపోయిన అద్దాలు, ఇంకా గలీజ్గా ఉన్నటువంటి వాతావరణం అంతా ముందు క్లీన్ చేసేసేయాలి. శుద్ధి చేసేసి ఆ ఇంట్లో లోపల చెప్పులు గాని బూట్లు గాని ఏమైనా ఉంటే కూడా బయట పడేసి దూరంగా, అంటే వాడ వాడుతున్న ఇక్కడ కొత్త చాలా మంది లోపల బయట పెట్టాలి. మెయిన్ గుమ్మాన్ని దరిదాపులు ఏం పెట్టుకోకుండా మొత్తాన్ని శుద్ధి చేసేయాలి. బయట లోపల కూడా బూజులన్నీ కొట్టేసి గలీజ్గా లేకుండా నీట్ గా ఉండేలా చేసేసి మొత్తం క్లీన్ చేసి ఊడ్చేసిన తర్వాత సముద్రపు కళ్ళు బకెట్ నీళ్ళలో అర బకెట్ నీళ్ళ రెండు గుప్పులు వేసి అన్ని రూములు క్లీన్ చేసి ఆ నీళ్ళు అవుట్ సైడ్ పడేసేసి ఆ ఇంటి బయట కూడా క్లీన్ చేసేసి మొత్తం అంతా కూడా చూడటానికి ఆకర్షణీయంగా ఉండేలా చేసుకోవాలి ఆ ఇంటిని. చేసుకుని ఆ ఇంట్లో ఉన్న స్త్రీలు పురుషులు కూడా తలస్నానం చేయాలి. ఇంట్లో చిన్న పిల్లలతో సహా మొత్తం తలస్నానం చేయాలి. ఆ రోజు శుక్రవారం కానీ మంగళవారం కానీ చేయాలి. ఈ రాబోయే ఈ మంగళవారం రోజున మీరు చేయండి. స్ట్రెస్ అనేది లేకుండా ఆ రోజు కేవలం మీరు మైండ్ లోంచి అంతా దించేసి ఈ క్లీన్ చేసుకునే ప్రాసెస్ చేసి సాయంత్రానికి క్లీనింగ్ అంతా అయిపోవాలి. సూర్యాస్తమయం తర్వాత మొత్తం స్నానం చేస్తే అందరూ ఇంటిని పది తలస్నానం చేయడానికి ప్రతి ఒక్కరూ ఒక రెండు టీ స్పూన్లు కళ్ళుప్పు ఆ బాత్రూమ్ లో బకెట్ నీళ్ళలో వేసుకోండి. బాత్రూమ్ లోనే ఉప్పు పెట్టేస్తుంటారు చాలా మంది ఒక బాక్స్ ద్వారా. ఎందుకని బాత్రూమ్ లో నెగిటివ్ ఉంటుంది, ఆ నెగిటివ్ మళ్ళీ ఆ ఉప్పులోకి చేరుతుంది. ఎప్పటికప్పుడే ఫ్రెష్ గా పట్టుకెళ్ళాలి. అలా కాకుండా అక్కడ పెట్టేస్తుంటారు, మూత తీస్తుంటారు, ఆ బాత్రూమ్ లో నెగిటివ్ ఉంటుంది, మళ్ళీ ఆ ఉప్పులోకి వెళ్తుంది. తడి చేయి పెడతారు, మళ్ళీ అది నీరు కారిపోయి పాడైపోతుంది, అది పనిచేయదు. ఎప్పటికప్పుడే ఫ్రెష్ ఉప్పు మనం చేయి పెట్టకుండా దీంతో వేసుకోవాలి, ఎప్పటికప్పుడే తీసుకెళ్ళాలి. అతను ప్రతి ఒక్కరు స్నానం చేసేసిన తర్వాత ఆ స్నానం చేసేటప్పుడు ఈ రోజుతో నాకు పట్టిన దరిద్రం వదిలిపోయింది, కొత్త జీవితం స్టార్ట్ అవుతుంది, thank you universe అని చెప్పేసి నాలో ఉన్న చెడంతా డిలీట్ చేసేసినందుకు, ఈ మురికి రూపంలో డ్రైనేజ్ లోకి వెళ్ళిపోయినందుకు thank you so much అని చెప్పేసి ఒక ఇరవై ఒక్కసార్లు చెప్పి స్నానం చేసేసి వచ్చిన తర్వాత మీరు శుక్రవారం నాడు మంగళవారం నాడు చేసే పని ఏంటంటే ఆ ఒత్తిడి అంతా పోయి సమృద్ధి డబ్బు రావటానికి మీరు ఆ గుగ్గిలం అనే పొడి ఒక మండుతున్నటువంటి ఆ బొగ్గులు మంచిగా తీసుకుని ఎర్రగా రావాలి, బాగా మండుతున్నట్టుగా సెగలు రావాలి. దాంట్లో ఈ గుగ్గిలం పొడి, ఎండు కొబ్బరి పొడి, పంచదార, ఆవు నెయ్యి, ఆ తర్వాత సాంబ్రాణి పొడి మొత్తం వేసి ఇల్లంతా ఆ పొగని మీరు ఉంటున్న బీరువాల్లో మీ బట్టలు పెట్టుకున్న, క్యాష్ పెట్టుకున్న బాత్రూమ్స్ అన్ని కూడా కవర్ చేయాలి.
చేసేసి అమ్మాయిలు అయితే వాళ్ళ హెయిర్ స్టైల్ కూడా, హెయిర్ లో కూడా నెగిటివ్ ఉంటుంది అనమాట చాలా మందికి. ఆ మొత్తం హెయిర్ స్టైల్ కూడా వేసి ఆ ఇంటి అంతటికి కూడా ఈ రోజుతో విశ్వశక్తి ఆశీస్సులతో ఏంజల్స్ రక్షణలో మా ఇల్లు ఉంటుంది. ఆల్రెడీ ఉన్న నెగిటివ్ అంతా కూడా తక్షణమే బయటికి పారిపోతుంది. Thank you universe అని చెప్తూ ఇరవై ఒక్కసార్లు మొత్తం అంతా వేయాలి. వేసేసిన తర్వాత ఆ మెయిన్ హాల్లో పెట్టి మళ్ళా ఆవు నెయ్యి, బిర్యానీ ఆకు, లవంగా, ఈ పచ్చకర్పూరం ఇవన్నీ వేసి ఆ సుగంధాన్ని ఇల్లంతా వాసన చూపించాలి. ఎందుకని? అందుకేతో దరిద్రం వెంటాడింది కదా, దరిద్ర దేవతలు ఉన్నారు కదా, వాళ్ళు పారిపోవాలి. ఇవన్నీ వేస్తూ thank you universe, angels ని నాకు ఇంట్లోకి పంపించావు. ఏంజల్స్ ఎప్పుడైతే ఎంటర్ అవుతారో లోపల ఉన్న దరిద్ర దేవత ఆటోమేటిక్ గా పారిపోతుంది. ఆ చూపుకే, ఆ ఎంట్రన్స్ కే అడ్రస్ లేకుండా వెళ్ళిపోతాయి. అలా మీరు ఆహ్వానించాలి, శుభ శుభాన్ని ఆహ్వానించాలి, సంపదను ఆహ్వానించాలి, లక్ష్మీదేవిని ఆహ్వానించాలి, డబ్బుని ఆహ్వానించాలి. ఈ రోజుతో పట్టిన దరిద్రం వదిలిపోయింది, thank you అంటూ కృతజ్ఞతలు చెప్పాలి. ఆ మహోన్నతమైన విశ్వశక్తి మా ఇంట్లో ఈ రోజుతో ఈ డబ్బు లేనితనాన్ని తీసేసి సమృద్ధిగా, ఆరోగ్యంగా, అందంగా, ఫ్యామిలీ అంతా అన్యోన్యంగా చక్కగా ఉండేలాగా, చిరునవ్వులతో మేము చిందించి ఆ చిరునవ్వులతో ఆప్యాయంగా ఉండేలాగా, డబ్బు సంపదలతో ఉండేలాగా ఆశీర్వదించావు, thank you అంటూ చేతుల పైకి చెప్పాలి. చెప్పిన తర్వాత మీరు ముందుగానే ఒక బూడిద గుమ్మడికాయ తెచ్చుకోవాలి బయట నుంచి. ఇదంతా ఏంటంటే ప్రకృతిలో భాగం, ఇందులో దేవుడు లేకపోతే మరొక మతం మరొకటి ఏమీ లేదు. మనం కూరగాయలు తీసుకుంటాం ఆహారం, ఆ బూడిద గుమ్మడికాయ కూడా ఇంటికి కడతారు, జ్యూస్ తాగుతారు, వడియాలు పడతారు. అంటే ప్రతిదీ మంచిదే అనమాట. ఇందులో మరొక దేవుడు, ఇంకో మతం అలాంటిది ఏమీ లేదు. చాలా మంది తెలియక అపోహ పడుతుంటారు. మతాలకు సంబంధించింది కాదు. కూరగాయలు మన వెజిటేబుల్స్ ఇంట్లో వాడుకుంటాం, వడియాలు పడతాం, ఇంటి గుమ్మానికి కడతాం గృహప్రవేశం అప్పుడు, లేదా అమావాస్య ప్రతిసారి కడుతూ ఉంటారు. ఇదంతా ఏ దేవుడికి సంబంధించింది కాదు, ఏ మతాన్ని ప్రోత్సహించడం కాదు, ఇంకో మతాన్ని వ్యతిరేకించడం కాదు, ఎవరైనా చేయొచ్చు. సో ఈ సాంబ్రాణి ఇవన్నీ కూడా ప్రతి దేవుడికి వేస్తారు, ఒక దేవుడికి వేయటం అట్లా ఉండదు. ఒక మతం సంబంధించింది కాదు. మళ్ళీ మీరు అపోహలు పంచందు, ఎవరైనా చేయొచ్చు, ప్రతి ఒక్కరూ చేయొచ్చు. ఇది దరిద్రం పోవటానికి, ఆ ఇంట్లో ఆ రోజుతో సంతోషం రావటానికి అలా చేసి ఆ గుమ్మడికాయని తీసుకొచ్చుకుని మీరు ఫస్ట్ ఏం చేయాలంటే ఒక కర్పూరం వెళ్ళి ఆ గుమ్మడికాయ మధ్యలో పైన పెట్టి వెలిగించి, మీకు తెలుసు కదా ఇంటి బయట ఆ ఇంటికి దరిద్రం పట్టింది కాబట్టి ఇంటి బయటికి వెళ్ళి అవుట్ సైడ్ గేట్ దగ్గర ఒక మూడు రౌండ్లు, ఒక రౌండ్, మూడు రౌండ్లు రివర్స్ తిప్పి ఇట్లా పట్టుకొని అది ఆ గుమ్మం దగ్గర అక్కడ బయట ఆ ఫ్లోర్ లో పగలగొట్టినప్పుడు, అవుట్ సైడ్ పార్కింగ్ ప్లేస్ లో పగలగొట్టినప్పుడు అక్కడితో ఆ దిష్టి పోయింది. కొంతమంది చూపులు కొందరు ఎదుగుతున్నా ఓర్చుకోలేరు. అంటే నరుడి దృష్టికి నల్లరాళ్ళు పగులుతాయి అంటారు. ఒక ఇంటిపై ఎఫెక్ట్ పడుతూ ఉంటది. కొంతమంది కొంతమంది అవుట్ సైడ్ నుంచి వచ్చి నెగిటివ్ ఇంట్లో వదిలిపెట్టి వెళుతుంటారు. ఇదంతా పోయిద్ది అనమాట.
ఒక శుక్రవారం నాడు అలా లేదా మంగళవారం నాడు ఒక బూడిద గుమ్మడికాయ ముందే తెచ్చి పెట్టుకోవాలి. మంచిది బాగున్నది తీసుకొచ్చి ఇంటిని అతను శుద్ధి చేసి స్నానాలన్నీ అయిపోయిన తర్వాత సాంబ్రాణి వేసేసిన తర్వాత ఆ గుమ్మడికాయ తీసుకెళ్లి అవుట్ సైడ్ మూడు సార్లు ఒక రౌండ్, మూడు సార్లు రివర్స్ రౌండ్ తీసి అక్కడ పగలగొట్టేసి అట్లా ముక్కలు కొద్దిసేపు అంటే మీకు తగలకుండా ఉంచుకోవాలి. అది ఉంచేసేసి ఆ తర్వాత పొద్దున్నే క్లీన్ చేసేయి. ఈవినింగ్ టైం కదా, నైట్ అంతా వదిలేసి ఈవినింగ్ పొద్దున్నే క్లీన్ చేసేసుకోవాలి అదంతా కూడా. ఇది నమ్మకం ఉంటేనే చేయాలి, నమ్మకం లేకపోతే పని చేయదు. ఇలా ఆ రోజుతో ఆ పట్టినటువంటి ఆ పేడ వదిలిపోతుంది. ఎవరి దిష్టి తగిలిందో, ఎవరి చూపు ఎలా పడిందో తెలియదు. అందువల్ల ఒక చెడు శక్తి, గోస్ట్ ఒక దృష్టి పడిందా, మనుషుల్లోనే కొంతమంది పైకి బాగానే ఉంటారు, కొన్ని చూపులు మంచివి ఉండవని మనం తెలుసు జనరల్ గా. ఒక ఒకరి చూపు పడగానే తలనొప్పి వచ్చిందని చెప్పి ఇబ్బందికరంగా ఉందని కళ్ళు తిరుగుతున్నాయని అనుకుంటా ఉంటారు. ఒక అమ్మాయి అందంగా రెడీ అయ్యి ఫంక్షన్కి వెళ్ళి వచ్చిన తర్వాత కళ్ళు తిరుగుతున్నాయని పడిపోతుంటారు. అమ్మమ్మలు నానమ్మలు ఏం చేస్తుంటారు, దిష్టి తగిలింది నీకు ఇట్రా అని చెప్పేసి కూర్చోబెట్టి ఆ దిష్టి తీసి పడేసిన తర్వాత వాళ్ళు నార్మల్ అవుతుంటారు. అంటే కొన్ని చూపులు ఎక్కడో వేరే దృష్టితో చూసిన సందర్భాలు ఉంటాయి. అందరూ మంచి మంచి దృష్టితో ఉండరు కాబట్టి పెద్దవాళ్ళకి తెలుసు, వాళ్ళకి ఆ దిష్టి తీసి పడేసిన తర్వాత రిలీఫ్ వస్తుంది. అలా కొంతమంది ఒత్తులతో తీస్తారు, ఇంకా ఎక్కువగా దిష్టి ఉన్నప్పుడు. ఇవన్నీ చాలా అందరికి తెలిసిన విషయాలు. అంటే ఆ ఇంట్లో దరిద్రం ఉంది, దాన్ని తొలగించడానికి ఈ ఐదు కూడా బాగా ఉపయోగపడతాయి. ఇవన్నీ చేసేసాక నైట్ మీరేం చేస్తారు, బూడిద గుమ్మడికాయ కూడా బయట ఇంటికి దిష్టి తీసి పడేసేసి ఆ తీసేసిన తర్వాత ఇంట్లోకి వచ్చేసిన తర్వాత మీరేం చేయాలి, చేతులు శుభ్రంగా కడుక్కొని ఒక ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ తీసుకోవాలి. ప్లేట్ లాగా పెద్దగా ఉంటుంది, పెద్ద ప్లేట్ తీసుకోవాలి, ఇత్తడి ప్లేట్. రాగి కంటే కూడా ఇత్తడి ప్లేట్ అయితేనే మంచిది. లేని వాళ్ళు స్టీల్ దైనా తీసుకోవచ్చు. కొద్ది రోజులే, మూడు రోజులే కాబట్టి తీసుకుని అందులో ఉప్పు ఇట్లాగా సమానంగా పరిచేయాలి. ఆ ప్లేట్లో సమానంగా ఉప్పుని సమానంగా పరిచేసేయాలి. మరీ పెద్ద పెద్ద కళ్ళుప్పు కాకుండా కొంచెం సన్నగా ఉన్న ఉప్పు మొత్తం పరిచేసి మీరు వేలితో రాసేటట్టుగా ఉండాలి. అలా మొత్తం పరిచేసి ఆ పూజ గదిలో కూర్చొని మీరు ఆ పూజ గదిలో మీ దేవుడికి అన్ని పెట్టొచ్చు. కాకపోతే అక్కడ ఏడవకూడదు అంతే. మా బాధలు ఎప్పుడు తీరుస్తావు, ఇన్ని బాధలు పడుతున్నాం, నువ్వు నీకు కనిపించట్లేదా, ఇలాంటి ఏది మాట్లాడకూడదు. Thank you చెప్పాలి దేవుడికి. మీరు ఏ దేవుడినైనా పూజించండి, ఏం చెప్తారు? Thank you, నాకు డబ్బు, సంపద, ఆరోగ్యం, కుటుంబంలో శాంతి సమాధానాలు, ఎంతో బాగున్నాం ఇప్పుడు, thank you God, thank you universe అని చెప్పండి. చెప్పి మీరు ఈ ప్లేట్లో ఉప్పు పరిసారు కదా, మొత్తం ఇత్తడి ప్లేట్లో ఆ ఉప్పు పరిసిన దాంట్లో ఈ వేలు ఇలా పట్టుకొని ఈ వేలుని ఇక రెండో గేట్ దగ్గర పెట్టి ఈ వేలుతో మీకు ఎంత మనీ కావాలి, సపోజ్ ఒక పది లక్షలు కావాలి, పది లక్షలు అంకె వేసి కూర్చొని రాసేసిన తర్వాత ఉప్పు పైన పది లక్షలు అయితే పది లక్షలు, మీరు ముప్పై లక్షలు రాయొచ్చు, యాభై లక్షలు రాయొచ్చు, కోటి రూపాయలు రాయొచ్చు. ఆ ప్లేట్ లో మీరు రాసే అంకెలు సరిగ్గా పడేలాగా చూసుకోవాలి. రాసేసి ఆ ప్లేట్ను అక్కడ పెట్టేసి పూజ గదిలో మీరు విజువలైజేషన్ చేసుకోవాలి. Thank you universe, Nitika angels ని పంపించి నాకు ఈ సమస్య నుంచి బయటపడేశాక, లేదా ప్రైవేట్ వ్యక్తులు ఇబ్బంది పెడుతున్నారా, హోమ్ లోన్ ఉందా, ఇంకా స్ట్రెస్ గురవుతున్నారా, ఎవరికో ఇవ్వాలి, ఆ డబ్బు మీకు చాలా అవసరం, ఆ మ్యారేజ్ చేయాలి, ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది కంపల్సరీగా, ఆ డబ్బు మీకు అవసరం. ఆ యాభై లక్షలు, కోటి రూపాయలు, పది లక్షలు, లక్ష మీకు అత్యవసరం. ఈ అత్యవసర రెమెడీ అన్నమాట ఇది. ఆ ఇత్తడి ప్లేట్లో ఉప్పులో ఆ అమౌంట్ మీరు అంకి వేసి అక్కడ పెట్టేసి హృదయం మీద రెండు చేతులు వేసుకుని, నేను డబ్బు పట్ల గతంలో తెలిసి తెలియక చేసిన తప్పులకు క్షమాపణ చెప్తున్నాను. ఈ రోజు నుంచి డబ్బు సంపదల్ని ప్రేమిస్తున్నాను. యూనివర్స్ పట్ల, దేవుడి పట్ల, ఏంజల్స్ పట్ల, మనుషుల పట్ల, అన్నిటి పట్ల నేను తెలియక ఏమైనా తప్పులు చేస్తే క్షమాపణలు చెప్తున్నాను. ఈ రోజుతో నాకు మంచి జీవితం ఇచ్చిన విశ్వానికి కృతజ్ఞతలు అని చెప్పేసేసి, ఆ డబ్బు మీరు ఎంత రాశారు, కోటి రూపాయలు రాశారా, పది లక్షలు రాశారా, లక్ష రాశారా, ఆ అమౌంట్ మీరు ఊహించండి. మీకు అన్ఎక్స్పెక్టెడ్ మార్గాల్లో ఆ డబ్బు మీ చేతిలోకి వచ్చినట్టు, ఆ డబ్బుతో ఇబ్బంది పడుతున్న ఆ స్ట్రెస్ నుంచి ఇమీడియట్ గా బయటపడ్డట్టు, ఆ టెన్ పర్సెంట్ దానం చేసినట్టు గురువు ద్వారా, ఆ వ్యక్తికి ఎవరికైతే ఇవ్వాలో ఆ ఇబ్బంది పెడుతున్న వ్యక్తిని పిలిచి ఇచ్చేసి సెటిల్ చేసేసినట్టు, దాన్ని పాజిటివ్ గా మైండ్ లో మననం చేసుకోవాలి కనీసం పది నిమిషాలు. అయిపోయింది, డబ్బు వచ్చేస్తే మీ చేతిలో ఆ బండిల్స్ పట్టుకుని ఏం చేస్తారు, ఆ సమస్యని తీర్చేసుకుంటారు కదా. ఆ తీరిపోయిన సమస్యని ప్లే చేయాలి మీరు పది నిమిషాల పాటు ప్లే చేసి thank you universe అని చెప్పేసి ఆ నిద్రపోయే రాత్రి అంతా కూడా ఆ ప్లేట్ ని దేవుడి రూమ్ లోనే వదిలేసేయాలి మూడు రోజుల పాటు. వదిలేసి మూడు రోజుల తర్వాత పారుతున్న నీటిలో ఒక కవర్ లో కట్టేసి మీరు బండి మీద బయటకు వెళ్తున్న రోజు మూడు రోజుల తర్వాత పారుతున్న నీటిలో ఈ కవరు ఉప్పు వదిలేసేయాలి. అలా అవకాశం లేదు సార్, మా దగ్గరలో నది ఏమీ లేదు, కాలువ లేదు, ఏమీ లేదు అన్నప్పుడు మొక్కల దగ్గర ఈ ఉప్పు తీసుకెళ్లిపోయి వాటర్ లో వేసేసి ఆ వాటర్ తో పాటు మొక్కలకు వేసేయాలి. ఆ ఆ కొబ్బరి మొక్క కానీ ఇట్లాంటి వాటికి వేసేసేయచ్చు, లేదా ఒక గొయ్యి తవ్వి అందులో పోసేసి మట్టేసేసేయచ్చు. వేరే ఎవరికి ఎఫెక్ట్ కలగకూడదు, అట్లా చేయొచ్చు. ఆ తర్వాత మీకు ఖచ్చితంగా చేంజెస్ వస్తాయి. ఒక మంగళవారం, ఒక శుక్రవారం, ఒక నెలలో నాలుగు సార్లు, ప్రతి వారంలో రెండు సార్లు ఆ నెలంతా చేయండి, చాలా చేంజెస్ వస్తాయి. అత్యవసరంగా డబ్బు అందుతుంది. మీరు ఆ ఉప్పుతో రాసేటప్పుడు పాజిటివ్ గా రాయాలి. నమ్మకం ఉంటేనే ఇది పనిచేస్తుంది. ఊరికే ట్రై చేద్దాం అన్నప్పుడు పనిచేయదు. కొందరికి పనిచేస్తుంది, కొందరికి ఎందుకు పని చేయట్లేదు, వాళ్ళు ఏదో చెప్పారు ఊరికే ట్రై చేద్దాం అంట, అంటే వీళ్ళకి విశ్వాసం లేదు.
మనం నమ్మకపోతే, సబ్ కాన్షియస్ మనసును నమ్మించకపోతే, పూర్తి విశ్వాసం లేకపోతే అది వర్కౌట్ అవ్వదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఆ రోజంతా మీరు మీకు మనీ అందేదాకా ఒక రోజు పట్టినా, రెండు రోజులు పట్టినా, వారం పట్టినా ఇంకా రాలేదేంటి అని చెప్పి టెన్షన్ పడకుండా పని పూర్తయిపోయింది, నాకు అందేశాయి, నేను ఆ సమస్య నుంచి బయటపడ్డాను, కట్టాల్సిన వాళ్ళు కట్టేశాను, గోల్డ్ లోన్ కట్టేశాను, అన్ని తీర్చేసుకున్న తర్వాత ఇంకా డబ్బు ఉంది, టెన్ పర్సెంట్ దానం చేశారు, కుటుంబం అంతా కూడా ఒక పండగ వాతావరణం లాగా పాత రోజులన్నీ మాయమైపోయి కొత్త రోజు శుభకార్యాలు చేసుకుంటున్నారు. అంత సంతోషంగా ఉన్న స్థితినే మీరు ఒక రోజు పట్టినా, రెండు రోజులు పట్టినా, మూడు రోజులు పట్టినా, వారం పట్టినా అప్పటిదాకా సంతోషంగా ఉండాలి. మళ్ళా డిప్రెషన్కి వెళ్ళకూడదు. మైండ్ ని పని పూర్తి అయిపోయినట్టుగా నమ్మించాలి మన ఆత్మని. అలా చేసి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ ఉంది. విశ్వాసంతో చేస్తేనే ఇది పనిచేస్తుంది. ఆ విధంగా నమ్మకం ఉన్నవాడు మాత్రమే చేయండి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.